ఢిల్లీ పర్యటనకు వెళ్లిన సీఎం రేవంత్ రెడ్డి అక్కడ బిజీ బిజీగా గడుపుతున్నారు. పలువురు కేంద్ర మంత్రులను కలిసి రాష్ట్రానికి రావాల్సిన నిధులు, పెండింగ్ బకాయిలు విడుదల చేయాలని కోరుతున్నారు. ఈ మేరకు మంగళవారం కేంద్ర ఆరోగ్య శాఖ మంత్రి జేపీ నడ్డాను కలిసిన సీఎం రేవంత్ జాతీయ ఆరోగ్య మిషన్ కింద తెలంగాణకు రావాల్సిన బకాయిలు ఆరు వందల తొంభై మూడు పాయింట్ ఒకటి మూడు కోట్లు వెంటనే విడుదల చేయాలని విజ్ఞప్తి చేశారు. వైద్య ఆరోగ్య రంగంపై తెలంగాణ ప్రభుత్వం తీసుకుంటున్న చర్యలను కేంద్ర మంత్రికి వివరించారు. ఆరోగ్య మిషన్ రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు మూడు నాలుగు త్రైమాసికాల నిధులు మూడు వందల ఇరవై మూడు పాయింట్ ఏడు మూడు కోట్లు పెండింగ్లో ఉండడమే కాకుండా రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు మొదటి త్రైమాసిక గ్రాంట్ నూట ముప్పై ఎనిమిది కోట్లు కూడా మంజూరు చేయాల్సిందన్నారు. ఆ మొత్తాన్ని వెంటనే విడుదల చేయాలని కోరారు. ఆయుష్మాన్ భారత్ నిబంధనలన్నింటినీ తాము ఈ ఏడాది జనవరి నుంచి అమలు చేస్తున్నట్లు సీఎం రేవంత్ నడ్డాకు వివరించారు. పట్టణ, గ్రామీణ ప్రాంతాల్లో ప్రజలకు మెరుగైన వైద్య సేవలు అందించేందుకు గాను ఐదు వేల నూట యాభై తొమ్మిది బస్తీ దవాఖానాలు సమర్థవంతంగా నిర్వహిస్తున్నట్లు వెల్లడించారు.